Abhiruchi మీ Abiruchi.
గోడలపైన చిన్న చిన్న మరకలు పడినప్పుడు ఎరేజర్తో రుద్దితే పోతాయి. ఆ మరకలు కొంచెం పెద్దవైతే సోప్ పౌడర్తో రుద్ది చూడండి. కళ్ళు బాగా అలసినట్టు ఉన్నప్పుడు కాటన్ని చల్లటి నీళ్ళల్లో ముంచి తీసి కళ్ళపై పెట్టుకొని చూడండి, అలసట ఇట్టే మాయమైపోతుంది. మనం వాడుకునే సోప్స్ చిన్నగా అయినప్పుడు మనం పారేస్తూ ఉంటాం. అలా కాకుండా వీటిని వాష్ బేసిన్ దగ్గర పెట్టారనుకోండి, చక్కగా హ్యాండ్ వాష్లో పనిచేస్తాయి. చాలామంది అన్నం తినే ముందు, అన్నం తినేటప్పుడు నీళ్లు తాగుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల పొట్ట పెరిగే ఛాన్స్ ఉంది. అలా కాకుండా అన్నం తినేసిన తర్వాత ఒక అరగంట తర్వాత నీళ్లు తాగండి. ఇలా చేస్తే చాలా మంచిది. ఇది పచ్చళ్ళ సీజన్ కదండి, మరి మనం పచ్చళ్ళని నిల్వ చేసేటప్పుడు జాడీల అంచులకు ఉప్పు రాయండి. ఇలా చేసినట్లయితే పచ్చళ్ళు తొందరగా పాడవకుండా ఉంటాయి. జుట్టు బాగా పెరగడానికి మనం రకరకాల చిట్కాలు ట్రై చేస్తూ ఉంటాం కదా, మరి జుట్టు బాగా పెరగాలంటే ఈ చిట్కా ఫాలో అవ్వండి. చక్కగా వ్యాయామం చేయండి. వ్యాయామం చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే స్ట్రెస్ కూడా తగ్గడం వల్ల జుట్టు బాగా పెరిగే అవకాశం ఉంటుంది.
Abiruchi మీ Abiruchi.